బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. శుక్రవారం ఆయన రామాయంపేటలో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో దోచుకుందని, వారికి ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తే మొండి పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజుల పైన గడుస్తున్న పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఆ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు సొంత పనులపైనే దృష్టి పెట్టడం జరుగుతుందని ఆరోపించారు. నేడు యావత్ తెలంగాణతో పాటు దేశం మొత్తం ప్రధానమంత్రి మోడీ మూడోసారి అధికారంలోకి రావాలని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తుందని అన్నారు. వరి వేస్తే ఉరి దిక్కు అన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి ఎందుకు ఓటు వేయాలని ఆయన ప్రశ్నించారు. అభివృద్ధి విషయంలో రామాయంపేటకు తీవ్ర అన్యాయం చేశారని, ఇందులో మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పాత్ర ఉందని ఆరోపించారు. 100 రోజుల కాంగ్రెస్ పాలన ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడే పని చేయలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో కాశీ నుండి కన్యాకుమారి వరకు ఇక్కడ చూపిన నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని కావాలని కోరుకుంటున్నారని ఆయన అన్నారు. దేశం సుభిక్షంగా ఉండాలన్నా, అవినీతి రహితంగా పాలన జరగాలన్నా మోడీతోనే సాధ్యమని ఆయన పేర్కొన్నారు. మీ బిడ్డగా ఆదరించి ఎంపీగా గెలిపిస్తే పార్లమెంటు పరిధిలోని అన్ని గ్రామాలను సమానంగా అభివృద్ధి చేస్తానని ఆయన తెలిపారు. రఘునందన్ రావు వెంట నిజాంపేట జెడ్పీటీసీ సభ్యుడు పంజా విజయ్ కుమార్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు భానుప్రసాద్, శంకర్ గౌడ్, చింతల శేఖర్, వెలుమల సిద్ధరాములు, చింతల రమేష్ తదితరులు ఉన్నారు.
దేనికేస్తారు? ఏం గుర్తు? నువ్వు గట్టిగా చెప్పు, దేనికేస్తారు? నువ్వు గుర్తేనా? అమ్మ దేనికేస్తావు? నువ్వేనా? పెద్దలు, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గుర్తు మీద పోటీ చేసినటువంటి మిత్రుడు విజయ్ కుమార్ ముదిరాజు గారు, పెద్దలు భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా రథసారథి సోదరుడు గడ్డం శ్రీనివాస్ గారు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఇంత పొద్దున్నే ఇంత సూర్యుడు బగబగలాడుతున్నా కానీ తమ్ముడు రఘును ఆశీర్వదిద్దామని ఇక్కడికి విచ్చేసినటువంటి మా అవ్వలకి, అక్కా చెల్లెళ్ళకి, అన్నాదమ్ములకి అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మొన్నటిదాకా కారు పాలన చూసినాం, 10 ఏళ్ళు చూసినాం. పద్మకి ఏమి ఇచ్చింది, ఏం తెచ్చింది, బస్ స్టాండ్ ఏం మారింది, రోడ్లు ఎట్లున్నాయి, మోరీలు ఎట్లున్నాయి చూసినాం. కారు మీద ముఖం మొత్తింది, డబుల్ బెడ్రూమ్లు రాకపోయా, పింఛన్లు గట్లేవా, ఏడిపించి ఏడిపించి కోస పెడితే కారును పంపించి మొండి షయ్యిని తెచ్చుకున్నాం. షయ్యోళ్ళు ఏం చెప్పారు మనకి? మాకు ఇట్లా ఓట్లు వేయర్రి, అట్లా మీ 2000 పింఛన్ ఆడపిల్లలకి అందరికీ 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు. అక్క వస్తున్నాయా 2500? ఎవరికన్నా 2500 వచ్చినాయా?
డిసెంబర్ నుంచి ఇస్తా అన్నాడు. డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్కి వచ్చింది. దగ్గర దగ్గర 4 నెలలు అయిపోయింది. 4 నెలల నుంచి మీకు ఇస్తామని చెప్పినటువంటి 4,000 రూపాయలు వచ్చినాయా? వచ్చినాయా? మా రైతన్నలకు చెప్పారు, నవంబర్లో కడితే 1,00,000 రూపాయలు లోన్ మాఫ్ అవుతుంది, డిసెంబర్ దాకా ఆగుండ్రి, డిసెంబర్ దాకా ఆగితే మీకు ఆ డిసెంబర్ లోపల 1,00,000 కాదు 2 లక్షల రూపాయలు లోన్ మాఫీ చేస్తా అన్నాడు. అయిందా ఎవరికన్నా 2 లక్షలు మాఫీ అయిందా? ముఖ్యమంత్రి ఇప్పుడు ఏమంటున్నాడు, నేను ఈడ లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా లంకె బిందెలు లేవాడా, ఖాళీ బిందెలే ఉన్నాయి, పైసలు లేవు, అందుకని మీకేం ఇస్తలేను అన్నాడు. మరి మా అక్క చెల్లెళ్ళు ఊర్లలోకి వస్తే కొడతారన్న బాధకి ఒక్కటి మాత్రం ఇచ్చిండు. ఏందది? బస్సు పోతాంట్లో ఫ్రీగా పోన్రి అని చెప్పిండు, అంతేనా? అంతకు మించి ఏం ఇస్తలేడు. ఎందుకంటే బస్సుల కిరాయి ఆయన కట్టలేడు, మనం కడతలేం తప్ప ఇంకోటి లేదు. బస్సు ఫ్రీగా వస్తే మనకేమన్నా వస్తుందా? 2,500 వస్తే మా అక్క చెల్లెళ్ళ బతుకులు మారుతాయి. పింఛన్ 4,000 అయితే మొన్నటిదాకా పెద్ద కొడుకు 2,000 ఇస్తే చిన్న కొడుకు 4,000 ఇస్తాడు అనుకున్నాం. 2,000 అట్లే ఉన్నాయి, 4,000 ఇట్లే పోయినాయి. పోయినాయా? కారు అట్లే పోయింది, చెయ్యి ఇట్లే పోయింది. వీళ్ళిద్దరు కలిసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కుదామని చూస్తున్నారు. ఒక్కసారి మోడీ గారి గురించి ఆలోచించుండ్రి. దేశం కోసం పనిచేసేటువంటి పార్టీ, మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేసేటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ. 500 ఏళ్ల కోలే ఒక్క గుడి కట్టమంటే కట్టకపోతే ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంటే పేద ప్రజలందరి ఆకాంక్ష రాములోరి గుడని మీరందరూ అయోధ్యకు రావడం కష్టమవుతుందని ఇంటింటికి అక్షింతలు వంచి జనవరి 22వ తారీఖున రాములోరి గుడిని ప్రపంచానికి ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. బాత్రూములు ఇచ్చినాం, ఇంటి ముంగట సీసీ రోడ్లు ఇచ్చినాం, ఎల్ఈడి బుగ్గలు ఇచ్చినాం, ఎండలు ఎక్కువ అవుతున్నాయని రోడ్ల పక్కన పెట్టే చెట్ల కాడికెళ్ళి ప్రతిదీ ఇచ్చినాం. ఆఖరికి కరోనా వచ్చి కష్టం వస్తే ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఇచ్చి మీ కడుపు సల్లంగా ఉండా మా అవ్వలు బాగుండాలని ఆలోచించినటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ. కాంగ్రెస్ చూసిర్రు, కారుని చూసిర్రు, ఒక్కసారి ఆలోచించుర్రి. రేవంత్ రెడ్డి గారు మన నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వస్తే, ఆదిలాబాద్కి వస్తే అడిగి పోయి దండం పెట్టి దరఖాస్తు ఇచ్చి పెద్దన్న మమ్మల్ని కాపాడు అని అడిగిండు. అడిగిండారు లేదా? ఆయన ముఖ్యమంత్రి అయిన 4 నెలలలో దగ్గర దగ్గర 15,000 కోట్ల అప్పులు తెచ్చిండు. ఎన్ని తెచ్చిండు? 15,000 కోట్ల అప్పులు తెచ్చి 4 బస్సులు ఫ్రీ ఇచ్చిండు తప్ప మీకు 2 ఇండ్లు రాలే, 4,000 పింఛన్ రాలే. వచ్చిందా? ఇప్పుడు ఏమంటుండు? మా రాహుల్ గాంధీని చూడుండ్రి, రాహుల్ గాంధీని చూసి ఓటేయండ్రి, ఆయన ప్రధానమంత్రి అయితే మీకు పైసలు వస్తాయి అంటుండు. అవుతాడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి? అవుతాడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి? చెల్లె అవుతాడా? దేశంలోనే వాళ్ళకి మొత్తం 50 సీట్లు లేవు. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ చెప్పింది 50 కాస్త 40 అయితే అని చెప్పింది. 50కి వెళ్ళి 40 అయ్యేటోడు ప్రధానమంత్రి అవుతాడా?
అవుతాడా? మోడీ గారు మొదటిసారి గెలిచినప్పుడు మనమందరం ఓట్లేసి 273 సీట్లు ఇచ్చినాం. 73 303 అయింది. ఇవాళ ఏమంటారు? కాశ్మీర్కి అయినా కన్యాకుమారికి అయినా ఏడికైనా ఇప్పుడు వచ్చేది ఎవరు వస్తారని చెప్తున్నారు? ఎవరు వస్తారు? ఎవరు వస్తారని చెప్తున్నారు? మోడీ సార్ వస్తారని చెప్తుండు. ఎన్ని సీట్లు వస్తాయంటే ఎన్ని సీట్లు ఎన్ని వస్తాయని చెప్తున్నారు? మరి ఆ 400 మన మెదక్ ఎంపీ ఉండాలా వద్దా? మీకేమన్నా కష్టం వస్తే మోడీ సార్ దగ్గరికి డైరెక్ట్ పోతుందా? పోరాదు. మరి మీరు ఓట్లేసి గెలిపిస్తే మీ బిడ్డగా మెదక్ నుంచి డైరెక్ట్గా పోయి ఇక మా రామాయంపేటలకి కష్టం ఉంది సారు, ఈ కష్టం తీరు మరి అడగాలంటే మీ బిడ్డగా మీరు రఘునందన్ కోటేయాలి, పువ్వు గుర్తు కోటేసి పంపించాలి. నేను ఇంతకుముందు విజయ్ పోటీ చేసినప్పుడు కూడా ఇదే చౌరస్తా నుంచి మీ దగ్గర నుంచి వచ్చి మాట్లాడినాను. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సర్కార్ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని పేద ప్రజలకు బాత్రూమ్ ఇచ్చినా, పేద ప్రజలకు 5 కిలోల బియ్యం ఇచ్చినా, పేద ప్రజలకు కరోనా వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చినా మీరంతా సల్లంగా ఉండాలని, ఈ దేశం బాగుండాలని కోరుకునేటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ, నరేంద్ర మోడీ గారి పార్టీ. అందుకని అవ్వ మళ్ళొకసారి మూడోసారి మీరు మోకా ఇచ్చి మూడోసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించినట్లయితే, పువ్వు గుర్తు కోటేసి ఆశీర్వదించినట్లయితే మన పిల్లల భవిష్యత్ బంగారు భవిష్యత్ అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. కేసీఆర్ ఎట్లా అబద్ధాలు చెప్పిండో, కేసీఆర్ ఎట్లా మాయ మాటలు చెప్పిండో, పద్మక్క వచ్చి అప్పుడప్పుడు ఆడవాళ్ళతోటి కాదు మగవాళ్ళతోటి కూడా బతుకమ్మ ఆడించిపోయిందో గట్లే ఆమె అన్ని అబద్ధాలే చెప్పుకుంటూ పోతుంది. ఏం చెప్పింది ముఖ్యమంత్రి వచ్చి ఏం చెప్పిండు? నా బిడ్డ పద్మ కోసం రామాయంపేటలో రెవెన్యూ డివిజన్ పెడుతున్నా అన్నాడు. వచ్చింది ఆర్డీఓ ఆఫీసు, వచ్చింది ఆర్డీఓ ఆఫీసు వచ్చింది. ఎలక్షన్లప్పుడు హరీష్ రావు వచ్చి మా పద్మను గెలిపిర్రి, మా పద్మను గెలిపిర్రి అని కొబ్బరికాయ కొట్టిండు. కొట్టిండా? వచ్చిందా బంగ్లా? ఏమైనా ముందుకు పోయిందా? అది అయిందా? మరి ఏమైంది? 10 ఏళ్ళల్లో గ్రామ పంచాయతీ పోయి మున్సిపాలిటీ అయింది. అయిందా? 200 ఉన్న ఇంటి పన్ను 2000 అయింది. అయిందా? నేను వస్తుంటే తాత చూపించిండు, బిడ్డ మా మోరీలు చూడు ఎంత మంచిగా ఉన్నాయని. ఏమైనా మారినాయా మీ మోరీలు? మరి 200 పన్ను 2000 అయితే అయిందా కాలేదా? మున్సిపాలిటీ పేరు మీద పన్నులు పెంచిర్రా పెంచలేదా? మరి మీకేమైనా సవలతులు పెరిగినాయా? పెరిగినాయా? ఏమన్నా రోడ్లు వెడల్పోయినాయా? 4 డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? ఏమొచ్చినాయి? ఉన్నాయని గుంజుకున్నారు. ఇప్పుడు నా మీద పోటీ చేస్తుండు ఒక ఆయన కలెక్టర్ అని చెప్తాడు. ఏం చెప్తాడు? కలెక్టర్ అని చెప్తున్నాడు ఆయన. ఆయన ఏమన్నాడు? ఎవరికైనా కలెక్టర్ ఉన్నప్పుడు ఎవరన్నా వరి పంట వేసిర్రు అనుకోండి బిడ్డ ఊరేస్తా అని చెప్పిండు. చెప్పిండా? మరి మనం రియల్ ఎస్టేట్ చేసుకోవాలా? కలెక్టర్ లెక్క భూములు కబ్జా పెట్టాలా? ఏం చేయాలి? వ్యవసాయం చేసుకుంటే కానీ బతకం. అవే ఇన్ని మొరి పండ్లు, ఇన్ని జామకాయలు, ఇన్ని కీరాలు అమ్ముకుంటే పొలం మీద భూమి మీద ఆధారపడి బతికేటోళ్ళం మనం, అంతేనా? మరి మనల్ని వ్యవసాయం చేస్తే వరేస్తే ఉరిదిత్తా అంటున్నాడు టీఆర్ఎస్ ఆయన. ఏస్తారా కారుకి?
వేస్తారా? హరీష్ రావు వచ్చి నంగనాచి ముచ్చట్లు చెప్తున్నాడు. ఇగో కేసీఆర్ ఉంటే 2000 పింఛన్ ఇచ్చిండు, యాడికెళ్ళి ఇంట్లోకెళ్ళి ఇచ్చిండా? ఇప్పుడు ఎవరు ప్రధానమంత్రి కావాలనేది ఒకసారి ఆలోచించండి. ఎవరు ఉండాలి ప్రధానమంత్రి? ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలి? ఏం గుర్తు? మోడీ గారి గుర్తు. ఏం గుర్తు? మా చెల్లెళ్ళు అంటలేరు, పువ్వులు అంటే ఇష్టం లేదా మీకు? ఎక్కడికైనా దావత్ కోతే ఏం పెడతారు? పొద్దుగాలే స్నానం చేసి నెత్తిన ఏం పెడతారు? ఓట్ల పండుగ నాడు కూడా పొద్దుగాల లేచి పూజ చేసి దేవునికి రెండు పూలు పెట్టి ఏమని మొక్కాలి? చెల్లె ఏమని మొక్కాలి? పువ్వు గుర్తు కోట ఏమని మొక్కాలి? మొక్కుతారా మొక్కరా? గట్టిగా చెప్పాలి. దేనికి వేస్తారు ఓటు? అవో దేనికి వేస్తారు? సప్పుడు వినొత్తలేదు మాకే. పువ్వు గుర్తేనా? గట్టిగా చెప్పుర్రి. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. వేద్దామా? ఇది పద్మ ఎలక్షన్ కాదు, కార్ ఎలక్షన్ కాదు, కేసీఆర్ ఎలక్షన్ కాదు.